మహాభారతంలోని అనుక్రమణిక పర్వంలో మనం కొనసాగుతున్నాం. ఇది మొత్తం కథకొక విషయ సూచిక లాంటిది కదా. గత విశ్లేషణలో భీముడి ప్రతాపం, పాండవుల విజయాలు, కృష్ణుడి విశ్వరూపం చూసి ధృతరాష్ట్రుడు నిరాశపడటం, తర్వాత కర్ణుడి శక్తిని ఘటోత్కచుడిపై వాడి అర్జునుడిని కాపాడటం, ఆ తర్వాత అశ్వత్థామ ప్రతీకారంతో నకుల సహదేవులపై దాడి చేయడం, ఇవన్నీ చూశాం. అంటే కథనం చాలా వేగంగా ముఖ్యమైన ఘట్టాలను మాత్రమే స్పృశిస్తూ వెళ్తోంది. ఇప్పుడు మన అనుక్రమణికలోని నూట నలభై ఐదు నుంచి నూట యాభై నాలుగు వరకు, అంటే ఒక పది శ్లోకాలను చూద్దాం. ఇవి యుద్ధం ఎంత తీవ్రంగా మారిందో, నైతిక విలువలు ఎలా పక్కకెళ్లాయో చెబుతాయి. ముఖ్యంగా కౌరవ పక్షం నిస్సహాయత, పాండవులు కూడా విజయం కోసం ఎంత కఠినమైన దారులు తొక్కారో సూచిస్తాయి. ఈ పది శ్లోకాల్లో ఒక వాక్యం తదా నాశేసే విజయాయ సజ్జ అని పదే పదే వస్తోంది. దాని అర్థం ఎలా మారుతూ వస్తోందో గమనించడం, అదే ఈ విశ్లేషణలో ముఖ్యం. సరే, మొదట నూట నలభై ఐదవ.